అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ వచ్చే ప్రతి అప్డేట్ని ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోండి. కానీ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే చంద్రన్న భీమా పథకం 2024 పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. మనకి మామూలుగా అయితే చంద్రన్న భీమా పథకం ఒకటి ఉంటుంది కదా, దాంట్లో మనకి 2024 సంవత్సరానికి కాను కొన్ని మార్పు చేర్పులు అయితే చేయడం జరిగిందనమాట. మరి క్లియర్ అండ్ క్లారిటీగా ఆ మార్పులు అంటే అన్నీ ఏంటో, ఒకవేళ మరి చంద్రన్న బీమాకి మనం ఎలా అప్లై చేసుకోవాలి, చంద్రన్న బీమాకి ఎవరు ఎలిజిబిలిటీ అనే విషయాన్ని ఈరోజు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలా అయితేనే మరి మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులు మరియు శ్రామికుల సంక్షేమం కోసం అనేక పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఆ పథకాల్లో ముఖ్యమైనది చంద్రన్న భీమా పథకం. ఈ పథకం కింద ప్రభుత్వ ప్రోత్సాహంతో అత్యవసర సమయాల్లో కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించేందుకు నిర్దేశించబడింది. 2024 సంవత్సరానికి కాను ఈ పథకంలో కొన్ని మార్పులు మరియు నవీకరణలు అయితే చేయబడడం జరిగిందండి. ఈ పథకంలో చేరిన వారికి ప్రమాదాల వల్ల కలిగే ఆర్థిక నష్టాన్ని తగ్గించడానికి బీమా రక్షణ అందించడం ముఖ్య ఉద్దేశం అన్నమాట. చాలామందికి ఈ యొక్క బీమా గురించి తెలిసి ఉండకపోవచ్చండి. మరి వారి కోసం అని చెప్పి నేను క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఇంపార్టెంట్ మెసేజ్ అనమాట ఇది, అందరూ తెలుసుకోవాల్సిన విషయం అండి. మరి చంద్రన్న భీమా పథకం యొక్క ప్రయోజనాలు అంటే ఫస్ట్ ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక, ఈ పథకం కింద నమోదు చేసుకున్న కుటుంబ సభ్యులకు అనుకోని ప్రమాదాల వల్ల మృత్యువు లేదా శాశ్వతంగాను తాత్కాలికంగాను వికలాంగత్వం కానీ కలిగితే కనుక ఈ యొక్క బీమా సహాయం అయితే అందుతుందండి. ఈ చంద్రన్న భీమా అనేది కేవలం పేదల్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అయితే దీన్ని అమలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకం ద్వారా అనుకోని ప్రమాదాల వల్ల మరణం జరిగితే కనుక ఆ కుటుంబ సభ్యులకు 5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అయితే అందిస్తారనమాట. ఎటువంటి ప్రమాదం జరిగినప్పుడు శాశ్వత వికలాంగత కలిగిన వారికి కూడా 2.5 లక్షల వరకు ఆర్థిక సహాయం అందుతుంది. ఏదైనా ప్రమాదం, రోడ్డు ప్రమాదాలు కానివ్వండి, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వారికి ఏదైనా వికలాంగత్వం కలిగినా కానీ వారికి 2,50,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత ప్రమాదాల కారణంగా ఆసుపత్రిలో చేరిన వ్యక్తులకు కూడా వైద్య ఖర్చులు కూడా పరిహరించబడతాయి. మరి ఎవరైతే బీమాకి అప్లై చేసుకున్న కుటుంబం ఉంటుందో దాంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికైనా కానీ ఏదైనా అనారోగ్యం ఖర్చులు వచ్చినా, ఏదైనా యాక్సిడెంట్ వల్ల ఏమైనా ప్రమాదాలు జరిగినా కానీ వారికి సంబంధించిన ఆసుపత్రి ఖర్చులు కూడా పూర్తిగా అయితే ఈ చంద్రన్న భీమా ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుందండి. చంద్రన్న భీమా పథకంలో నమోదు చేసుకోవడానికి కొన్ని ముఖ్యమైన అర్హతలు ఉన్నాయి. మరి అవేంటో ఒకసారి చూసుకుందాము. ఈ యొక్క పథకంలో చేరాలంటే కనుక ఈ పథకం కింద 18 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులు మాత్రమే అర్హులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నివసిస్తున్నటువంటి పౌరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆడ లేదా మగ ఎవరైనా కానివ్వండి, 18 సంవత్సరములు దాటి 60 సంవత్సరాల లోపు ఉన్న వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట.
ప్రతి కుటుంబం నుంచి ఒకరిని మాత్రమే ఈ పథకంలో నమోదు చేసుకోవచ్చు. అంటే మీ రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే, అంటే ఇంటి యజమానికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. భార్యాభర్తలు ఇద్దరు నమోదు చేసుకోవచ్చా అంటే ఇద్దరు నమోదు చేసుకోకూడదండి. భార్యాభర్తలు ఇద్దరూ పనిచేస్తున్నా కానీ ఈ పథకం కింద కేవలం ఒక్కరే లబ్ధిదారు కావాలి. ఇద్దరికి కుదరదనమాట, ఒకరే చేసుకోవాలి. చంద్రన్న భీమా పథకం గురించి లభించే సదుపాయాలు ఏంటో ఒకసారి తెలుసుకుందామండి. ప్రమాదాల వల్ల మరణం జరిగితే 5 లక్షలు ఇవ్వబడతాయి. తర్వాత మీకు ఏదైనా అనారోగ్యం సంభవించినప్పుడు ఆపరేషన్ ఖర్చులు కూడా, అలాగే ప్రమాదాల కారణంగా ఆపరేషన్లు జరిగిన వైద్య ఖర్చులు కూడా ఇవ్వబడతాయి అన్నమాట. పథకం కింద సత్వరమే ఘటన రికార్డులు నమోదు చేయడం మరియు తక్షణమే పరిహారం అందించడం జరుగుతుంది. దీనికి ప్రొలాంగ్ చేయడం, మీకు ఇబ్బంది కలిగినప్పుడు వెంటనే చర్యలు తీసుకుని వెంటనే మీకు ఈ డబ్బు అయితే మీకు అందించడం అయితే జరుగుతుందన్నమాట. చంద్రన్న భీమా పథకం కింద నమోదు చేసుకోవడం వల్ల కొన్ని పలు రకాలు ఉన్నాయండి. అవేంటో చూద్దాము. ఎలా అప్లై చేసుకోవాలి ఈ చంద్రన్న భీమా పథకం గురించి అని చూసుకున్నట్టయితే కనుక, పథకంలో చేరడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ నుంచి ఆన్లైన్ ఫామ్ ద్వారా మనం అప్లై అయితే చేసుకోవచ్చు. లేకపోతే సేవా కేంద్రాలు ఉంటాయి కదా, గ్రామీణ ప్రాంతాల్లో సచివాలయం లేదా సేవా కేంద్రాల ద్వారా నమోదు చేసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో అది ఇబ్బందిగా అనిపిస్తే కనుక మీరు మీ యొక్క గ్రామాల్లోని సచివాలయంకి వెళ్ళి అక్కడ మరి అధికారులు ఉంటారు కదా, వారి ద్వారా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. దీనికి మనకి ఏమేమి పత్రాలు కావాలంటే ఆధార్ కార్డు ఉండాలండి, ఆదాయ సర్టిఫికేట్, మీ యొక్క పాస్పోర్ట్ ఫోటో, బ్యాంకు ఖాతా పత్రాలు వంటి అవసరమైన పత్రాలు సమర్పించాల్సి ఉంటుందండి. మనకి అధికారులు అక్కడ అడుగుతారు వారు ఏమేమి కావాలని చెప్పి. అడిగినప్పుడు వారు అడిగిన డాక్యుమెంట్స్ అన్నీ మనం ఇవ్వాలి. దాంతోపాటు మన యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా జత చేసి ఇస్తే కనుక వాళ్ళు మనకి అప్లై చేసి ఇస్తారనమాట. 2024 సంవత్సరానికి గాను ప్రభుత్వం కొన్ని మార్పులు మరియు సవరణలు చేసినట్టు తెలుస్తుందండి. అందులో కొన్ని చూసుకున్నట్టయితే కనుక గత సంవత్సరాల్లో ఉండే 5 లక్షల బీమా రక్షణ మొత్తం కొన్ని ప్రత్యేక పథకాల కింద మరింత విస్తరించబడుతుంది. ఈ పథకంలో మరిన్ని లబ్ధిదారులను చేర్చడానికి ప్రభుత్వం మరింత కృషి చేస్తూ ఉందన్నమాట. 2024లో ప్రభుత్వం పూర్తి పథకాన్ని డిజిటల్ సేవల్లోకి తీసుకురావడానికి ప్రణాళిక అయితే రూపొందిస్తుందండి. దీని ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా సులభంగా నమోదు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. చంద్రన్న భీమా పథకం ద్వారా ప్రజలు ఎదుర్కొనే కొన్ని సమస్యలకు పరిష్కారాలు కూడా ఉన్నాయన్నమాట. ప్రమాదం జరిగిన వెంటనే పూర్తి సమాచారం సేకరించి పరిహారం అందజేయడం జరుగుతుంది. పథకం గురించి తెలియజేసే కార్యక్రమాల్ని ప్రభుత్వం నిర్వహిస్తుందండి. తద్వారా మరింత మంది ప్రజలు ఈ పథకం కింద నమోదు చేసుకోగలరు. అంటే ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే అండి, ఈ పథకం యొక్క లాభాలు ఏమిటో చాలామందికి తెలియక పాపం అప్లై చేసుకోవట్లేదు. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు చంద్రన్న బీమాకి అప్లై చేసుకోండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా తెలుసుకొని చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి వారు కూడా అప్లై చేసుకోవడానికి అవసరం ఉంటుందండి, అవకాశం ఉంటుంది.
తర్వాత ఆసుపత్రిలో చేరే సమయంలో వైద్య సేవలు అందుబాటులో ఉంచడం పథకం యొక్క ముఖ్య పాత్ర పోషిస్తుందన్నమాట. చాలామంది పేదలు ఏదన్నా ప్రమాదాలు సంభవించినప్పుడు వారు సరైన వైద్యం అందక చాలా సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి వాటన్నిటిని అరికట్టడం కోసం అని చెప్పి ఈ చంద్రన్న బీమా పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ప్రజలందరూ చాలా ముఖ్యంగా ఈ పథకాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ అప్లై చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ప్రజలు ఉన్నారో, పేదలు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. రాష్ట్రంలోని సహకార సంస్థలు కూడా ఈ పథకం అమలులో భాగస్వామ్యంగా ఉంటాయండి. ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవడం, పరిహారం ఇవ్వడం మరింత వేగవంతంగా చేయబడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ పథకాన్ని ఆన్లైన్ చేయడం వల్ల మనకి ఎక్కడైనా ప్రమాదం జరిగినా, మనకి ఏదైనా ఇబ్బంది జరిగినా పథకం వెంటనే అమలు చేసుకునేందుకు అవకాశం ఉంటుంది అని చెప్పి దీన్ని ఆన్లైన్ చేసి డిజిటలైజేషన్ చేయడానికి కూడా ప్రభుత్వం అయితే ఎంతగానో కృషి చేస్తుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు స్థానిక గ్రామ సచివాలయం లేదా జిల్లా కార్యాలయాలను సంప్రదించవచ్చు. అదనంగా ఈ పథకానికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ కూడా అందుబాటులో ఉంటుందండి. సమాజంలోని ప్రతి కూలీ రైతు కుటుంబాలకు ఆర్థిక రక్షణ కల్పించేందుకు చంద్రన్న బీమా పథకం ఒక ఉత్తమ అవకాశంగా నిలుస్తోంది. ప్రభుత్వం ఈ పథకాన్ని మరింత విస్తృతంగా అమలు చేసి అనేక మందికి ప్రయోజనం చేకూరేలాగా చేయాలని చెప్పి ఆలోచనలో ఉందండి. 2024లో ఈ పథకం మరింత సులభతరం మరియు ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి అన్నమాట. ఇలాంటి సంక్షేమ పథకాలు ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి దోహదపడతాయి మరియు ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యలు సర్వత్రా చాలా ప్రశంసలు అయితే వస్తున్నాయన్నమాట. చాలా మంచి పథకం అండి. రాష్ట్రం అమలు చేసే అన్ని పథకాల్లో కల్లా ఇది చాలా మంచి పథకం అని చెప్పుకోవాలి. మనుషులుగా ఉన్నవారికి ముఖ్యంగా కావాల్సిన నీడ్ ఏంటంటే ఏదైనా ఉంది అంటే అది ఆరోగ్యం అండి. హెల్త్కి సంబంధించి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు సరైన సమయంలో మనం వైద్యాన్ని తీసుకునేలాగా ఉండాలి. మళ్ళీ వైద్యం చాలా అప్పుడు ఖర్చుతో కూడింది అయిపోయింది, చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుందండి. అలాంటి అవసరం లేకుండా మీరు చంద్రన్న బీమా తీసుకున్నట్టయితే కనుక మీ హాస్పిటల్లో మీకు అయ్యే ఖర్చును కూడా చంద్రన్న బీమా ద్వారా గవర్నమెంట్ అయితే భరించడం జరుగుతుందండి. పేదలకు, ముఖ్యంగా పేదల యొక్క ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా ఉన్నారో వారందరూ కూడా, ప్రజలందరూ కూడా వెంటనే మీరు చంద్రన్న బీమాకి అప్లై చేసుకోండి. మీరు అప్లై చేయడమే కాకుండా మీ పక్కన ఉన్న వారితో కూడా అప్లై చేయించండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక వారికి తెలియజేయండి, వారు కూడా పథకానికి అప్లై చేసుకునేలాగా ప్రోత్సాహం చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వారందరికీ క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుని వారు కూడా అప్లై చేసుకుంటారు. మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.